దిగజారిపోయావో, నీరు గారిపోయావో, కృంగిపోయావో భయపడకు బిడ్డ. నా దేవుడి రాత్రి నీతో మాట్లాడుతున్నాడు. నా ఒట్టి మాటలు కాదు ఇవి, నేను నా తలంపులో పలికిన మాటలు కాదు. నా దేవుడిచ్చినటువంటి ఆలోచనలోంచి నేను పం నేను పంచుకుంటున్నాను నీతో. నా దేవుడిచ్చిన తలంపులోంచి పంచుకుంటున్నాను. నేను ఎలాంటి వేదనలో ఇక్కడికి వచ్చావు నువ్వు, ఎంత కృంగిపోయి వచ్చావు ఇక్కడికి, ఎంత ఏడ్చుకుంటా వచ్చావు, ఎంత దిగులు పడుతూ ఉన్నావు, ఎన్ని మాటలు పడున్నావో ఇప్పటికేనో. కానీ సరైన పని సరైన పని చేసావు, సరైన నిర్ణయం తీసుకున్నావు. మోషే దేవుని దగ్గరికి వచ్చావు నువ్వు, యోసేపు దేవుని దగ్గరకు వచ్చావు నువ్వు, యాకోబు దేవుని దగ్గరకు వచ్చావు నువ్వు, సరైనోడి దగ్గరికి వచ్చావు నువ్వు. ఆయన కార్యాన్ని తప్పకుండా నువ్వు అనుభవించబోతున్నావు. అనని అనేవాడిని అనని, నవ్వేవాడిని నవ్వని, ఎగతాళి చేసేవాడిని చేయని, పర్లా. అవన్నీ ఉంటేనే రేపు నీకు సాక్ష్యాలు. అవన్నీ లేకపోతే సాక్ష్యం ఏం చెబుతావు రేపు?